కనుక మనం ఈ భూమి మీద ఉన్నది ఇతరులు విమర్శించడానికి కాదు, దేవుణ్ణి ఏలుబెట్టి చూపించడానికి కాదు, మనం దేవుని స్తుతించడానికి, ఇతరులకు సహాయం చేయడానికి అన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? Be like a tree, people throw stones at it, but it throws back the fruits upon the people. దారిని పోతున్నప్పుడు అనేక చెట్లు ఉండొచ్చు, కానీ ఒక చెట్టుకు రాయిలు తగులుతూ ఉంటాయి. సైకిల్ మీద ఆగుతాడు, స్కూటర్ మీద ఆగుతాడు, కారు వేసుకుని వెళ్తున్న కూడా ఆగి తలా ఒక రాయి తీసుకుని దాని మీద ఇసిరేస్తూ ఉంటారు. అన్ని చెట్ల మీద రాళ్ళు ఇసరకుండా ఒక చెట్టు మీద రాళ్ళు ఇసురుతున్నారంటే దాని అర్థం ఏంటి? గట్టిగా చెప్పండి.
పళ్ళు.
బాగా ఫలాలు ఉన్నాయి. ఇప్పుడు రోడ్డు పక్కన మామిడి చెట్లు గవర్నమెంట్ వారు వేశారు అనుకుందాం. ఒక చెట్టుకు బాగా కాయలు ఉన్నాయనుకోండి, దాన్ని పోయి ప్రతి ఒక్కడు ఏం చేస్తాడు?
రాయి విసురుతాడు.
పాదచోదకుడు అంటే పాదాల మీద నడుస్తూ వెళ్తున్నవాడు అక్కడ ఆగుతాడు, రాయి ఇసురుతాడు. సైకిల్ ఆపి, స్కూటర్ ఆపి ప్రతి ఒక్కడు రాయి ఇసురుతున్నాడంటే ఆ చెట్టు నిండా ఏమున్నట్టు?
పళ్ళు.
మరి వీరు విసిరిన ప్రతి రాయికి అది కూడా రాయి తీసుకుని తిరిగి ఇసిరేస్తుందా, ఫలాన్ని ఇస్తుందా?
ఫలాలు ఇస్తుంది.
దేవుని పిల్లలారా, ఈ లోకం అలాంటిది. మనము దేవుని యొక్క కనికరము, దేవుని ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, సాత్వికము, విశ్వాసము, ఆశానిగ్రహమైనటువంటి మంచి ఆత్మఫలాలు మన చుట్టూ ఉన్న వారికి అందిద్దామన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా?